ప్రార్థన చేసేవారు సేవ చేస్తున్నారు ఇంకా చెప్పాలంటే మిగిలిన సేవలంటే అన్నిటికంటే కూడా ఉత్తమమైన సేవ చేస్తున్నారు నేను చెప్తున్నాను సాతానుగాడు ప్రార్థనాపరులకు భయపడినంత ప్రసంగికులకు కూడా భయపడ్డు రాసుకో సూక్తి శోభు సూక్తి కాదు అది వాస్తవం సాతానుగాడు ప్రార్థనాపరులకు భయపడినంత ప్రసంగికులు కూడా భయపడ్డు నిజంగా ప్రార్థనాపరులు అంటే గుండె దడవాడికి ఎందుకంటే ప్రసంగికుడు ప్రసంగం చేస్తూ తను కదులుతాడు కానీ ప్రార్థనా పరుడు మోకాళ్ళు వేసి ప్రభువుని కదిలిస్తాడు ప్రసంగికుడు కదిలితే సాతానుకు కొంత నష్టం అసలు ప్రభువే గదిల్తే వాడికి చాలా నష్టం అందుకే ప్రార్థనా సాతాను హిట్ లిస్ట్లో ఉంటారు ప్రార్థనా పరులు సాతాన్ హిట్ లిస్ట్లో ఉంటారు అయినా సరే దేవుడు మీకు తోడుగా ఉంటాడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు ఒకటే మంకుపట్టు పట్టండి ఒకటే మంకు పట్టు నా ఊపిరి ఉన్నంత వరకు ప్రార్థించుట నేను మానను సరే దేవుడు నాకు బహుమానం ఇవ్వని ఇవ్వకపోని నేను చేయగలిగిన సేవ అదే చేస్తా నా ఊపిరి ఉన్నంత వరకు నేను అంగలారుస్తా మొరపెడతా గోజాడతా ప్రతిరోజు నా తండ్రి ముందుకి నా విజ్ఞాపనలు తీసుకెళ్ళి నా తండ్రికి జ్ఞాపకం చేస్తా ఇందాక ఆత్మల అన్ని జన్ల కోసం ఎలా ప్రార్థించాలో చెప్పాను అలాగా మహా కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలి ఆ విధంగా సాయం చేయాలి మీరు ప్రార్థన చేసినందుననే ఆ తలంపులు ఇచ్చాడు మంచి ఉపదేశాలు దేవుడిచ్చి అనేక మందిని ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో ఉన్న ఉన్నవాళ్ళని లక్షలాది మందిని ప్రభావితం చేశాడు అంటే నీ ప్రార్థనల ఫలమే లేకపోతే నా గొప్పతనం ఏముంది నేనేం పెద్ద మునగాడి అయింది ఎవరికంటే నేను ఎక్కువ మా అన్నను వాడుకోయా శాలేమన్నను వాడుకోయా శాలేమన్న నోటికి తోడై ఉండయా ఆయన నుండి నువ్వు ప్రకటించే వాక్కుల్లో జీవాన్ని నింపయ్యా అగ అనేకుల్ని తాకేటట్టు చేయయ్యా అని మానక ప్రతిదినం మీరు చేస్తున్న ప్రార్థన ఫలమే ఆ ఉపదేశం జీవసహితమే అనే అనేకుల్ని తాగుతుందంటే అదే కారణం ఒక పాట తాకిందంటే అదే కారణం ఒక పాట కొన్ని ఆత్మహత్యలను ఆపిందంటే అదే కారణం ఎన్నో ఆత్మహత్యలు ఆగిందండి దేవుని కృప కొన్ని ఆదరణ గీతాలు ఉన్నాయి ఆ ఆదరణ గీతాలు మనుషుల్ని తాకినప్పుడు చద్దామనుకొని వెళ్ళిన వాళ్ళు కూడా వెనకొచ్చిన వాళ్ళు ఉన్నారని వాళ్లే ఫోన్ చేసి చెప్పారు దేవునికి మహిమ కలుగును కాక ఇదంతా మీ ప్రార్థనల ఫలం ఒక వాక్యం చెప్పి నాలుగు ఆత్మల్ని రక్షణలో నడిపించానంటే అది మీ ప్రార్థనా ఫలమే మీకు తెలియదు సంగతి మీరు ప్రార్థించినందుననే జరిగింది ప్రతి నెల అనేక మంది వచ్చి బాబు తీసి పొందారు మనం ఎక్కడ ఆన్లైన్లో నాలుగు మాటలు కొద్ది మాటలు అందించి రండి అని పిలిస్తే ఎంతమంది వచ్చి నిలబడ్డారో మీకు మీరు చూశారు ఇదంతా ఎవరు గొప్పతనో నా గొప్పతనవా నాకన్నా బాగా మాట్లాడగలిగే వాళ్ళు చాలామంది ఉన్నారు వారు మాట్లాడినప్పుడు జరగని పని నేను మాట్లాడితే ఎలా జరిగింది మీ ప్రార్థన సహాయం లే రా ఇప్పుడే ఇదే సమయం లేచి కదులు అంటే అలాగొచ్చి గుంపుగా నిలబడిపోయారు ఆ వాక్కుకు దేవుడు శక్తి జోడిస్తే జరిగింది ఆ శక్తి మీ ప్రార్థన వల్ల కలిగింది సేవకుడు ప్రకటించేవాడై ఉంటే సేవతున్నావు కానీ వెళ్ళు నీ పక్షంగా నేను వేస్తా పోయి ఆ ప్రాంతం దర్శించబడిద్ది పో ఈరోజు ఫలాన్ దగ్గర వాకింగ్ చెప్పడానికి వెళ్తున్నావు కదా వెళ్ళు నేను ఇక్కడ నీ కోసం వేస్తాను నా తండ్రి నిన్ను వాడుకుంటాడు నిన్ను వాడుకోవాలని నేను ప్రార్థన చేస్తానని దైవజనుడిని వెన్ను తట్టి పంపించాలమ్మా దైవజనురాలు భర్త సేవకి వెళ్ళి భర్త వాకింగ్ చెప్పడానికి వెళ్తే దైవజనురాలు సెల్ ఫోన్ పెట్టుకొని చూడటం కాదమ్మా ఫోన్లో వాక్యం వింటే తప్పులేదు లోక చెత్త చుట్టా కూర్చోకూడదండి ఈరోజు నీ దాసుడు వెళ్ళాడు ప్రభు నీ దాసుడిని వాడుకో నీ కొడుకు వెళ్ళి వాక్యం చెబుతున్నాడంటే ఓ తల్లి నీ కొడుకు కోసం నీ కన్నీళ్ళు ఉండాలి నాకు అయ్యా ఏసయ్యా వచ్చిరాని మాటలయ్యా వాడు పసిబిడ్డయ్యా వాడు తెలియని వాడయ్యా నీ పక్షంగా నిలబడ్డాడయ్యా అయ్యా అయ్యా వాడి నోటికి తోడయి ఉండు నీవు వాడిని వాడుకో అని అమ్మ కన్నీళ్ళు భార్య కన్నీళ్ళు దేవునికి స్తోత్రం హల్లే నా కోసం నా ఇంటివారితో పాటు నా ఆత్మీయ బిడ్డలో ప్రార్థన ఆదివారం రోజు కానీ స్పెషల్ ప్రేయర్స్ ఆల్ నైట్ కానీ అట్లా నేను దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి నిలబడ్డప్పుడు కొంతమంది బిడ్డలు వెనక గదిలో మోకాళ్ళేసి ప్రార్థన చేస్తూ ఉంటారు నీ దాసు నోటికి తోడయుండి వాడుకో ప్రభువా అని ఆ ప్రార్థన ఫలం ఇదంతా ప్రార్థనా ఫలమే తప్ప దేవుడి కృప ప్రార్థనా ఫలం తప్ప నా గొప్పతనం వీసుమంత కూడా లేదు అనేది తిరుగులేని సత్యం ఫస్ట్ నుంచి కూడా దేవుడు నాకు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేశాడు ప్రార్థించే సైన్యాన్ని వచ్చిరాని ప్రార్థనే వచ్చిరాని మాటలే మళ్ళా వాళ్ళు ప్రార్థన చేయటం కూడా చేత కాదు వాళ్ళకి ఒక వేనంగా ఓ చెల్లి ప్రార్థనలో కంచేసిద్దు నాకు ముళ్ళ కంచేయ్ ప్రభు అని దాసుని చుట్టాన్ని నేను నవ్వుకుంటా ముళ్ళకంచెటు పోవాలి పిచ్చిదానా అని అంటే నా సెక్యూరిటీ అనమాట అగ్ని కంచె అంటమో లేదా ఇంకొకటి అంటాం రాగా ప్రభా నీ దాసుని చుట్టూ ముళ్ళకంచే ప్రభా ఆ ముళ్ళ కంచె దాటి ఎవడు రాకూడదు అని నీ దాసుని మీద ఎలాంటి దాడులు జరగకూడదు ఎలాంటి అటాక్స్ జరగకూడదు అని ముళ్ళ కంచె చేస్తాను ముళ్ళకంచేస్తమ్మా నేను ఎటు పోవాలి ఆయన దేవుడు కంచె వేసాడులే దేవుడు ఏకం చేయాలో ఆ కంచి చేశాడు ముళ్ళకని చేశాడు అగ్నికన్ చేశాడు ఆ ఉచ్చిరాని మాటల ప్రార్థన ఆ చిన్న చిన్న పదాల ప్రార్థన నాకు ఎంత బలాన్ని చేకూర్చింది అంటే మీకు తెలుసా ఈ పరిచర్య అంతటికి మూలం పునాదిలో జరిగిన ప్రార్థన విద్య లేని పామరుల ప్రార్థనని మీకు తెలుసా రోజు వచ్చి వాళ్ళు చేసిన విజ్ఞాపన ఫలమే ఈ పరిచర్య రహస్యం దేవుని కృప నిజంగా ఒక గొప్ప సేవ చేయాలి చేయించాలని దేవుడు అనుకున్నప్పుడు ఒక గొప్ప ప్రార్థించే బృందాన్ని దేవుడు ఇస్తాడండి ఇదే రహస్యం సేవకులు మీరు ఎక్కడెక్కడైతే సేవ చేస్తున్నారో అక్కడ కొంతమందిని ప్రార్థన యోధుల్ని సిద్ధపరచాలి వాళ్ళకి విలువలు బోధించాలి అలాంటి వ్యక్తులు లేచి కనీసం ప్రతి సంఘంలో కనీసం ఇద్దరు ముగ్గురైనా ప్రార్థించే వాళ్ళు ఉన్నట్లయితే ఆ ఉజ్జీవం ఇక మరి వేరే విధంగా ఉంటుంది మీరు చూడొచ్చు ప్రార్థనా పనులను తయారు చేయాలి ప్రార్థనా యోధులు లేవాలి నా ఇప్పుడు ఎన్ని సంగతులు చెప్పాను ప్రార్థనా పనులు ఏమై ఉన్నారు ఐదవది సేవకులై ఉన్నారు ఐదు సంగతులు చెప్పాను ప్రార్థనా పనులు ఏమై ఉన్నారు మొట్టమొదటిది కావాలి వాళ్ళు వాళ్ళు నిద్రపోయారంటే మొత్తం అవుట్ కావాలి వాళ్ళు నిద్రపోకూడదు జ్ఞాపకర్తలు మూడవది జాగరూకులు ఓకే నాలుగవది ఆదుకొని వారు సహాయము చేయువారు మీరు కూడా మా పక్షమున ప్రార్థన చేయొచ్చు మాకు సహాయము చేయొచ్చు ఉండగా ఇక ముందుకు నువ్వు తప్పింపబడదు అని నిరీక్షణ ఉంచి ఉన్నాము అన్నాడు అలాంటివి అలాంటి మరణాలు ఆపదలు ఎన్నొచ్చినా మీరు మా కోసం ప్రార్థన చేస్తూ మాకు హెల్ప్ చేస్తున్నారు కనుక ఇక ముందుకు కూడా మమ్మల్ని దేవుడు కాపాడతాడు ఎందుకంటే మా పక్షమున మీరు మర్ర పెడుతున్నారు కొన్ని విషయాల కోసం ప్రార్థన చేయమని రిక్వెస్ట్ చేశాడు నేను సువార్త ప్రకటించవలసిన విధంగానే ప్రకటించినట్లు ప్రార్థించమని కోరాడు అలాగే ఫలానా చోట సువార్త ప్రకటించడానికి ఆశపడుతున్నాను తగిన సమయం నాకు దొరకాలి ద్వారాలు తెరవబడాలని ప్రార్థన చేయమని కోరాడు పౌల్ రిక్వెస్ట్లు ఇవి హలో అలా మీరు ప్రార్థన చేయండి ఎప్పుడైతే మీరు ఇలాగా దేవుని పని చేస్తారు గుర్తుపెట్టుకోండి దేవుడు అన్యాయస్తుడు కాడని ముందే చెప్పా దేవుడు అన్యాయస్తుడు కాడు ఎప్పుడైతే మీరు కావలివారుగా ఉండి జ్ఞాపకకర్తలుగా ఉండి జాగరూకులకు పరిశుద్ధులుగా ఉండి ఆదుకున్నవారుగా ఉండి ప్రార్థనా సేవకులై ఉన్నారో ఈ గొప్ప సేవ చేసే మిమ్మల్ని నా తండ్రి అశ్రద్ధ చెయ్యడు చేయడో చేయడో చెయ్యడు చేయడు ఆయన నీ ఇంటిని సమృద్ధితో నింపుతాడు తన పిల్లల పక్షంగా నువ్వు గోజాడుతున్నావు కనుక నీ పిల్లల మీద ఆయన దృష్టి నిలుపుతాడు నిలుపుతాడు ఇవాళ కాకపోతే రేపు రేపు కాకపోతే పది రోజులు పది రోజులు కాకపోతే పది నెలలకైనా నీ పిల్లలను కొలిక్కి తెస్తాడు నీ ఇంటి వారిని నీ ఇంటి పరిస్థితులను కొలిక్కి తెస్తాడు ఆయన ఖచ్చితంగా కార్యం చేస్తాడు అసలు ఆ చింతే వద్దు నీకు నా పరిస్థితులు ఏమవుతాయో ఎలా అవుతాయో అనే చింతే వద్దు నీకు నీ తారుమారులన్నీ ఆయనే క్రమపరుస్తాడు ఎందుకంటే నువ్వు ఆయన దృష్టిలో సేవకురాలివి సేవకుడివి అది కూడా చిన్న చితకా సేవకులు కాదు నీవు గొప్ప సేవకురాలివి గొప్ప సేవకుడివి అన్న లిస్టులో ఉంటావు ఆయన దగ్గర చాలాసార్లు సాతాను నీలో అవిశ్వాసాన్ని పుట్టిస్తాడు అవిశ్వాసం అన్ని పాపాల కంటే పెద్ద పాపం వాడు అవిశ్వాసం పుట్టిస్తాడో తెలుసా రోజు మూలుగుతున్నావు అసలు నీ ప్రార్థన దేవుడిని అన్ని జరుగుతాయి అంటావా రోజు యంత్రంలాగా అదే పనిగా చేస్తా ఉన్నావు నీ ప్రార్థన నిజంగా దేవుడు వింటాడా నిజంగా నీ ప్రార్థనలకు జవాబులు అడిగే అడిగాయన్ని జరుగుతాయా ఏందో నీ భ్రమ అని ఒక నిర్లిప్త నిరాశ ఆ అవిశ్వాసం నీలోకి వచ్చేటట్టు చేస్తాడు వాడు రానియొద్దు రానియొద్దు ఒరే సైతానా నా దేవుడు మాట తప్పడు అడుగుడి వెదకుడి తట్టుడి అడుగు ప్రతివాడును అన్నాడు వెదకు ప్రతిభానికి దొరికిన తట్టు ప్రతిభానికి తీయబడింది అన్నాడు ఆ మాట అబద్ధమా నాకు మర్రపెట్టుము అన్నాడు ఆ మాట అబద్ధమా నీకు ఉత్తరం ఇస్తాను ఆ మాట అబద్ధమా ప్రతి విషయమును గూర్చి ప్రార్థనా విజ్ఞాపనను చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ మనవులు చెప్పండి అన్నాడు అది అబద్ధమా ఇన్నిసార్లు నాకు చెప్పండి చెప్పండి అడగండి అడగండి అని ఇంతగా మొత్తుకొని గ్రంథంలో రాయించినోడు నా ప్రార్థన వినడా నువ్వే ఊడరా చెప్పడానికి సైతాన్ పోయే అవిశ్వాసమా పోసునాములు అవిశ్వాసాన్ని పుట్టించే సాతానా ఏ ఇప్పుడే దూరమైపోదువుగా దూరమైపోదువుగా అని వాణ్ణి గద్దించి నువ్వు ప్రార్థన చేయాల్సిందే ఈ సంగతులు అన్నీ అడిగి నీ విషయాలు కూడా నాలుగు ముక్కలు అట్లా అడిగి వదిలేసాయి అన్ని ఆయన చూసుకుంటాడు ఇక నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది